Telangana రైతులకు నమస్కారాలు. రైతు భరోసా డబ్బులు అయితే రైతుల ఖాతాలో జమ అవుతున్నాయి. మనకైతే గతంలో అయితే ఎకరానికి కనుక చూసుకున్నట్లయితే ఐదు వేల రూపాయలు మాత్రమే రైతుల ఖాతాలో జమ చేశారనమాట. అలాగే ఇప్పుడు కనుక చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు వానాకాలం నుంచి అయితే ఎకరానికి కనుక చూసుకున్నట్లయితే ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే రైతుల ఖాతాలో జమ చేస్తున్నారు. అలాగే మనకైతే సంవత్సరానికి కనుక చూసుకున్నట్లయితే ఎకరా సంవత్సరానికి కనుక చూసుకున్నట్లయితే ఎకరానికి వచ్చేసి అయితే పదిహేను వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల రైతు రైతులకైతే పెట్టుబడికి అయితే అందించడం అయితే జరుగుతుందన్నమాట. మనకి ఈ యొక్క రైతు ఈ యొక్క రైతు భరోసా పైసలు అయితే ఎప్పుడు రైతుల ఖాతాలో జమ అవుతాయి
అని అయితే నేనైతే వీడియో తెలియజేస్తాను అనమాట. అలాగే ఈ వీడియోని అయితే పూర్తి వరకు అయితే చూడడానికి అయితే ప్రయత్నించండి. అలాగే మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. అలాగే ఈ వీడియోని ఇప్పుడైతే ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోని మీ తోటి రైతులకు కూడా షేర్ అయితే చేయండి అనమాట. వాళ్ళు కూడా ఈ యొక్క సమాచారాన్ని అయితే తెలుసుకోవడం అయితే జరుగుతుంది. మనకైతే గతంలో మనకైతే అంతకుముందు అయితే ఇరవై ఎకరాల రైతు భరోసా raithubandu డబ్బులు అయితే జమ చేసినారు. ముప్పై ఎకరాలున్న raithubandu డబ్బులు అయితే జమ అయినాయి. అలాగే ఇప్పుడు వచ్చేసి అయితే ఈ రైతు భరోసాగా మార్చిన కాంచి అయితే ఇరవై ఎకరాలున్న రైతులకైతే రైతు భరోసా డబ్బులు అయితే జమ కావు. అలాగే పది ఎకరాల వరకే రైతు భరోసా డబ్బులు అనేది అయితే జమ అవుతాయి అన్నమాట. పది కంటే ఎక్కువ ఉన్న రైతులకి పదకొండున్నా పన్నెండున్నా ఎన్నున్నా కానీ పది కంటే ఎక్కువ ఉన్న రైతులకైతే రైతు భరోసా డబ్బులు అయితే అందించడం అయితే జరగదన్నమాట. ఈ ఇంకా ఈ పది ఎకరాల వారికి అర్హులు ఎవరెవరికి అంటే ఓన్లీ వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ యొక్క అర్హులు అనమాట. ఈ పది ఎకరాలు మీకు కనుక పింక్ రేషన్ కార్డు ఉంటే మాత్రం మీకు ఒక ఎకరం ఉన్నా మీకైతే రైతు భరోసా డబ్బులు అయితే అందించడం అయితే జరగదు. అలాగే మీకైతే ఓన్లీ వైట్ రేషన్ కార్డే ఉండాలి. అలాగే పది ఎకరాల కంటే ఎక్కువ ఉండొద్దు. పది ఎకరాల లోపు ఉన్న రైతులకు మాత్రమే ఈ ఎకరానికి వచ్చేసి అయితే ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే రైతుల ఖాతాలో జమ అవుతాయి. మీకైతే క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నా. అలాగే ఈ పది ఎకరాలున్న రైతులకు ఎప్పుడు స్టార్ట్ అవుతాయి మనకైతే ఈ రైతు భరోసా డబ్బులు అనేది అయితే పది విడతలుగా మనకైతే అందించడం అయితే జరుగుతుందన్నమాట. పది విడతలు అంటే ఎకరానికి ఒక విడత అని వచ్చేసి అయితే మనకైతే రైతు భరోసా డబ్బులు అయితే జమ అవుతాయి. ఈ ఇరవయో తారీఖు నుంచి అయితే మనకైతే ఫస్ట్ మొదటి విడతగా జమ కావడం అయితే జరుగుతుందన్నమాట. ఒక ఎకరం ఉన్న రైతులందరికీ అయితే ఇరవయో తారీఖు నాడు జమ అవుతాయని అయితే మనకైతే ప్రభుత్వం అయితే తెలియటం అయితే జరుగుతుంది. మీకైతే క్లారిటీ అయితే అర్థమైంది అనుకుంటున్నా. ఇంకా కనుక మీకు కనుక ఏమన్నా డౌట్లు ఉంటే మాత్రం కిందున్న కామెంట్ అయితే తెలియజేయండి అనమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్కరైతే కామెంట్ అయితే చేయండి. మీకు ఏ ఒక్క డౌట్ ఉన్న కామెంట్ అయితే చేయండి అనమాట. Thank you thank you and all. జై హింద్.